హాయ్ అండి, అందరు బాగున్నారా? మహిళా సంఘాల సభ్యులకి, ఇతర సభ్యులకి నా యొక్క నమస్కారములు. నేను మెప్మా సిబ్బందిగా ఏ విధంగా వచ్చాను, ఈ ఈ విధంగా సీఎల్ఆర్పీలను చేశారు చెప్పాలని అయితే అన్నాను కదా, ఈరోజు చెప్తాను. నేను రెండు వేల పన్నెండు అంటే రెండు వేల తొమ్మిదిలో రెండు వేల ఎనిమిదిలో బుక్ కీపర్ ట్రైనింగ్ తీసుకున్నాను. రూరల్లో ఉన్నాం అప్పుడు. రెండు వేల తొమ్మిదిలో ఆర్పిగా ఎంపికైన ఒకటి మహమ్మదీయ సమైక్య అని ముస్లిం వాళ్ళకి ఎవ్వరు ఆ ఏరియాకి ఆర్పి లేకపోతే నన్ను పెట్టడం జరిగింది. ఇక సరే పికప్ అయ్యే టైంకి అప్పుడు మున్సిపాలిటీ మారింది, మహబూబాద్ మున్సిపాలిటీగా మారింది. మారిన సమయంలో మెప్మా ఏర్పడింది అన్నట్టు. రూరల్ ఐకేపీ రూరల్ నుండి ఐకేపీ అర్బన్ మెప్మాగా మారింది, మున్సిపాలిటీగా మారింది. అప్పుడు ఏం చేశారు, మెప్మాలో సిబ్బంది లేరని సిఎల్ఆర్పీలను తీసుకున్నారు ఇద్దరిని. అది కూడా ఏది డిగ్రీ క్వాలిఫికేషన్, ఇంటర్ క్వాలిఫికేషన్ కాదు. కాకపోతే ఎట్లా తీసుకున్నారని అంటే డిగ్రీతోటే తీసుకున్నారు. అది కూడా అదనపు కలెక్టరు, కమిషనర్ సారు వాళ్ళ ఇద్దరు ఆధ్వర్యంలో ఇంటర్వ్యూ జరిగింది వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో. ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్లు అయితే ఏమి ఇచ్చారు అనేది మీకు చెప్పాను ఒక వీడియోలో. అసలు ఆ విధంగా మమ్మల్ని ఎంపిక చేశారు. ఎంపిక చేసిన తర్వాత చాలా రెండు వే ఆరు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అయితే మేము పనిచేశాను. అప్పుడు కొద్దిగా రెండు వేల పంతొమ్మిదిలో ఏమైందంటే హెల్త్ ప్రాబ్లం తోటి సరే నేను లీవే పెట్టిపోయానండి. అంటే సెలవు లెటరే ఇచ్చాను. మా సార్కి హెల్త్ బాగాలేకపోతే లీవ్ లెటర్ ఇచ్చిన సార్కి చెప్పే పోయేది, పోయినా కూడా అది ఎట్లా అంటే పద్దెనిమిది రోజులకి, నెలకి పద్దెనిమిది రోజులు వర్కింగ్ డేస్, నెలంతా చేసేది మేము. సర్లే పని ఉంటుంది కదా అనేది ఏదన్నా ఆపద వచ్చినప్పుడు కూడా పనికి వస్తుంది అనుకుంటే పనికి రాలేదండి. వాళ్ళు ఏం చేశారంటే ఇక అప్పుడు డిఎంసీ ఖాళీగా ఉందని డిఎంసీకి నేనైతే సార్ను, పాపం Rajendra Kumar sir commissioner sir ఉండేది, సార్ ఇది చేయండి మీ హయాంలో చేస్తే బాగుంటుంది, చేస్తామా తప్పకుండా అని అన్నాడు. సరే ఆ సారు ఏదో ఒక చిన్న ల్యాండ్ విషయంలో ఏదో చికాకై ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. తర్వాత అదంతా వెలికి తీసి మా డిఎంసి పోస్టు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి అప్లికేషన్ అప్లై చేసి చేసేసరికి ఇక్కడ స్థానికంగా నేనే అర్హురాలు ఉన్నాను. సర్లే, నా దాంట్లో ఏ రిమార్క్ లేదు. ఎవరి దగ్గర కూడా నేను సిబ్బందిగా ఆరు సంవత్సరాలు పనిచేసినా కూడా ఒక్క రూపాయి కూడా నేను ఎవరిని ఆశించలేదు. ఏ ఆర్పిని కూడా, నా కింద పద్నాలుగు మంది ఆర్పీలు ఉండేది, అయినా కూడా నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. కేవలం నేను మీటింగ్లు పెట్టుకోండి, సమావేశాలు పెట్టండి, తప్పనిసరి సంఘాలకు మన సమైక్యలు ఎంత ఉందో తెలవాలి, సంఘంలో ఎంత ఉందో సంఘ సభ్యులకు తెలవాలి అనేది మాత్రం నేను చెప్పాను. కొంతమంది ఆర్పీలు నచ్చక నా పైన ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చారు. ఏం ఏం చేస్తారు ఎమ్మెల్యే పెట్టి మీటింగ్ పెట్టమని అంటే పెట్టొద్దని అంటే ఇక కొద్దిగా మనకి ఎందుకు అన్నట్టుగా నేను కూడా ఊరుకున్నా. అప్పుడున్న సిబ్బంది కూడా నువ్వు ఒక్కదానివి ఏం బాగు చేస్తావమ్మా అన్నారు. అది కూడా కరెక్టే అనుకుని, ఎందుకంటే అందరూ పగతో ఉన్నప్పుడు మనం ఏం చేయలేము, అందరూ కలుపుకుంటేనే చేయగలుగుతాం కదా అని నేను సైలెంట్ పైన అయినా కూడా మమ్మ మాది తీసుకోవాలని వెయ్యి కళ్ళతో చూసారు వాళ్ళు వచ్చే మూడు వేల జీతానికి. ఇక అట్లా ఏమైందంటే ఇంకా డిఎంసి పోస్టుకి పోటీగా ఉన్నాయి, ఈమె మీద ఏ రిమార్కులు లేవు. ఇక ఆ టైంలో ఏం చేశారు, ఇక నేను సరే హెల్త్ వాళ్ళకి చెప్పిపోయేది, వచ్చినాక లీవ్ సెలవు లెటర్ ఈ విధంగా జరిగిందని ఇచ్చేది. అయినా కూడా వాళ్ళకి ఏది పెట్టాలనేది పెట్టలేక అబ్స్కాండెడ్ డ్యూటీ అని పెట్టారు తెలివితోటి. అది ఏంటంటే ఏం చేశారు, సరే పెట్టారు ఆ పోస్ట్ ఇక్కడ మొబైల్ వరకు చేశారు. నేనేం చేశాను, సర్లే మరి నా పరిస్థితి ఇట్లుంది, మా ఆయన ఒరిజినల్గా చెప్పేసి ఒరిజినల్గా పోస్ట్లో చేసేసాను. ఎట్లా ఆర్టీ యాక్ట్ వేసి ఏ విధంగా ఎంపిక చేశారు అని అంటే అందులో అబ్స్కాండెడ్ డ్యూటీ పెట్టారు. సరే దాన్ని మనం దొంగతనం ఏముంది, దాన్ని ఆయన హెల్త్ సర్టిఫికేట్లని నా సర్టిఫికేట్లని అన్నిటినీ మెప్మా హెడ్ ఆఫీస్కి నేను కొరియర్ చేశాను. చేస్తే వాళ్ళు అప్పుడు నేను పంపిన ఫోన్ నెంబరు వేరేది ఉండే, తర్వాత మారింది, మరి నాకు ఫోన్ అయితే రాలేదు. సర్లే అనేసి నాలుగు సంవత్సరాలు అదైతే ఆగింది. ఆ విధంగా డిఎంసి పోస్ట్ తీసుకున్నందుకు డిఎంసి పోస్ట్ తీసుకు అయిన సంవత్సరం ఇక్కడ మొబైల్ అయిన సంవత్సరానికి టీఎల్ఎఫ్ఆర్పి ఉంటుంది. పట్టణ సమైక్య నుండి నా ఇచ్చ నేను వస్తానట్టుగా తీర్మానం ఇచ్చేదాకా ఊరుకోలేదు. సర్లే అనేసి నీకు ఏ అవకాశం వచ్చినా ఇస్తాను తీర్మానం ఇచ్చారు. తర్వాత టీఎల్ఎఫ్ఆర్పి అప్లై చేసిన నేను చెప్తే కనీసం ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎంపిక చేసుకున్నారు వాళ్ళు. సర్లే అనేసి అట్లా లెటర్ కూడా ఇచ్చాను. అప్పుడు కమిషనర్ నన్ను ఎంపిక చేసిన కమిషనరే ఆ టైంలో కూడా అదే కమిషనర్ ఉన్నాడు. అయినా కూడా ఆ కమిషనర్ మాటలు ఏమీ వినలేదు. ఆయన ఏంటంటే మళ్ళీ ఆ సార్ మళ్ళీ రెండోసారి వచ్చిండు కమిషనర్గా మహబూబాబాద్. వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న భూమి తగాదాలు ఉన్నాయమ్మా, ఏ నేను వరంగల్కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాను. సార్ వెళ్ళిపోయినా కూడా ఫోన్ చేస్తే సార్ చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. తర్వాత ఏడిఎంసీ సార్, ఏడిఎంసీ నలభై మూడు సంవత్సరాలు అంటే అప్లై చేసిన, నాకు అర్హత ఉంది, అన్నీ క్యాస్ట్ ఇన్కమ్ అన్నీ తెచ్చి అప్లై చేసిన. అది ఇంతవరకు ఇంటర్వ్యూ దాఖలే లేదు. అది అప్లై చేసిన సంవత్సరం నుండి మాది ఖాళీగా ఉండడం ఎందుకని సమైక్య ఆర్పి డెవలప్ చేద్దాము ఊరికి ఉండడం ఎందుకంటే ఆమె అసలు నీ సంఘం వద్దు నువ్వు వద్దు పో అంటే ఆమె మీద లెటర్ ఇచ్చి నా దగ్గరకు వచ్చి బతిలాడిన లెటర్ ఇవ్వగానే దోస్తులు అంటే అట్లుంటుంది అని అంటే దోస్తులు ఎట్లుంటుంది అనేది ఆ అన్నోళ్ళకే తెలియాలి మరి. ఇంకా అప్పటి నుండి అసలు ఆ సమైక్యను మీటింగ్ పెట్టనీయలేదు, లెక్కలు చెప్పనీయలేదు. ఆ ఆర్పి పోయేదాకా చూసారు. మేము ఇచ్చాం లెటరు, ఆర్పి పైన మాకు సంబంధించిన సమైక్య సమావేశాలు జరపాలి, సమైక్య సంబంధించిన లెక్కలు చెప్పాలని లెటర్ ఇచ్చినాము. లెటర్ ఇచ్చినా కూడా వీళ్ళు ఏం చేశారు, పెట్టమంటాను మేమేం చేస్తామని అన్నారు. అట్లా ఉంటారా సిబ్బంది అంటే? సర్లే అనేసి ఆమెను మళ్ళీ ఏకంగా మేము ఇచ్చిన సంవత్సరం అయినా కూడా సమావేశం ఏర్పాటు చేయలే. చైర్పర్సన్ కానీ వీళ్ళని పట్టుకొని అడిగి మీటింగ్లు పెట్టించి ఎన్ చేసినా కూడా ఆమె లెటర్ ఒక ఆర్పి లెక్కలు చెప్పకుండా తీసేసిన లెటర్ ఇవ్వద్దు ఒక సిబ్బందిగా. ఎట్లిచ్చిర్రు వీళ్ళు అనేది అయితే నాకు ఇప్పటికీ అర్థం కాదు. మరి అది వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో ఏం చేసిండ్రో అనేది తెలియదు. మా ఇంటి పక్క ఉందనుకో నాకు చెప్పిపోయింది అన్నారు. కానీ నేను మీటింగ్ల విషయంలో మాత్రం అస్సలు ఒప్పుకోను. ఎంత దోస్త్ అయినా కూడా నేను ఒప్పుకోను. మనం సమావేశాలు పెట్టాల్సిందే, కరెక్ట్ సభ్యులకు చెప్పాల్సిందే, కష్టం చేసుకో రూపాయి సభ్యులను తీసుకో అంతవరకే. కానీ సభ్యుల డబ్బులు వాడుకోవడం అనేది ఇట్లా చేయడం అనేది నాకు నచ్చదు. ఆమె ఏం చేసింది, వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిపోయినాక మేము సమావేశాలు పెట్టించి కమిషనర్కి ఫోన్ చేసి మేడం బతిలాడి, ప్రసన్నరాణి మేడం ఉండే ఆమె మేడం వాళ్ళని బతిలాడి పెట్టించి చేసి తీరా ఇప్పటికీ నేను లెటర్లు ఇచ్చడం ఏమైంది, ఏడిఎంసీ అయిపోయింది, టీఎల్ఎఫ్ఆర్పి అయిపోయింది, ఏడిఎంసీ అప్లికేషన్ అయిపోయింది. తర్వాత సమైక్య బాగు చేసుడు కూడా స్టార్ట్ అయింది. అది ఐదు సంవత్సరాలు పట్టింది. ఐదు సంవత్సరాలు ఇచ్చిన లెటర్కు ఒక్క లెటర్కు స్పందన లేదంటే ఎట్లుంది అనేది నాకు చాలా, అంటే ఒక పోస్టు వాళ్ళకి కావాలని తీసుకునేటే తీసుకొనియండి, సర్లే ఆమె చేసుకునేది నీ పోస్టుకి అయితే రావట్లేదని గమనించకుండా ఆమెకు అసలు ఆర్పి రాకుండా చేస్తారు. ఇప్పటికి కూడా ఆన్లైన్ కాకుండా చేస్తారు నాకు. సరేలే, ఆర్పిని పెట్టడం అనేది సమైక్య ఓబీలది, అది తీయాలన్నా పెట్టాలన్నా ఎవ్వరు ఎంతమంది వచ్చి చెప్పినది సమైక్య ఓబీలదే. కాకపోతే ఈ మధ్యలో జీతాలు ఆరు వేలు వస్తున్నాయి అనేసి అనేసి ఆన్లైన్ చేస్తారు తప్ప.
సమైక్య ఓబీలు ఇచ్చిన తీర్మానం ప్రకారమే దాన్ని అమలే చేయాలి. నాకు ఏజ్ అయిపోయిందంటే నేను కొత్తగా అడగడం లేదు, కొత్తగా అడగడం లేదు. నేను ఫైవ్ ఇయర్స్ నుండి ఫైటింగ్ చేస్తూనే ఉన్నాను. ఒక పోస్ట్ కాకపోతే వాళ్ళు రానియట్లే. రానియక ఇప్పుడు అయిపోయిందని అంటే అది ఎవరి తప్పు, వాళ్ళదే. అది అది గమనించి అసలు నేను అనుకుంటున్నా, ఎప్పుడైనా కూడా నేను చెప్పదలసింది ఒకటే, ఒక పోస్ట్ ఉన్నప్పుడు కాపాడుకోవాలి, అది మాత్రం చాలా ముఖ్యం. పోతేనే దాని విలువ తెలుస్తుంది. ఇంకొకటి, తప్పు చేయలేదు నేను కాబట్టి నేను ఇంత ధైర్యంగా ఉన్నా. ఎవరి విషయంలో కానీ ఏ రూపాయి కానీ ఏ గ్రూప్లో కానీ నేను తీసుకోలేదు. నా దగ్గర నిక్కచ్చిగా ఒక్క రూపాయి లెక్క ఇట్లా అంటే ఇట్లా చెప్పేంత ఉన్నాను నేను. ఎవరి కూడా నాకు అవసరం లేదు, కష్టపడాలి, మనం తీసుకున్నది అది వేరుంటుంది. అయితే ఈ పోస్టు మనకి ఇప్పుడు ఉన్నది కాపాడుకోవడం అనేది చాలా గొప్పతనం. ఇంకొకటి, ఒకరు పోస్ట్ తీసుకున్నా వాళ్ళది నేను తీసుకున్నా కదా వాళ్ళు ఏదో చేసుకుంటారు, చేయనియద్దనే భావన ఎవ్వరికి ఉండొద్దు. ఇవాళ తింటున్నామేమో రేపు ఇంకో రూపంలో రావచ్చు మనల్ని వెతుకుంటే సమస్య, అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ. ఎదుటి వాళ్ళ నోరు కొట్టి మాత్రం తినే విధంగా ఉండొద్దు. మారాలి, సిబ్బంది అయినా కూడా మారాలి. నేను ఏమి ఎవరిదైతే అడుగుతలేను, నా ఆర్పికి సంబంధించి ఆన్లైన్ కోసమే నేనైతే నా ఆన్లైన్ అయ్యేదాకానైతే నేను వదలను. అది ప్రెస్ మీట్ పెట్టైనా కూడా నా ఆధారాలు సేకరించి ప్రెస్ మీట్ పెట్టైనా లాస్ట్ వరకు చేత్త చేయని అన్నట్టుగానే ఉన్నా నేను. చేసినా కూడా అది మాత్రం ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలతో సహా ప్రెస్ ముందు పెడితే ఇక వాళ్ళే నిర్ణయిస్తారు. కానీ నేనైతే ఒకటే చెప్తున్నాను, ఉద్యోగం అనేది ఉన్నప్పుడు కాపాడుకోవాలి. ప్లస్ ఒకరి కడుపు కొట్టి మాత్రం తినకూడదు కదా. ఓకేనండి, మరి నా మెప్మాకు సంబంధించిన సిబ్బంది స్థాయి నుండి ఇప్పటి వరకు వివరించాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.